ఎంపీ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే పాలమూరులో ఎన్నికల వేడి తారస్థాయికి చేరింది. పాలమూరు ఎంపీ టికెట్పై ఇన్నాళ్లు స్తబ్దుగా ఉన్న బీజేపీ పార్టీలో ఇప్పుడు ఒక్కసారిగా త్రిముఖ వార్ తీవ్రమైనట్లు తెలుస్తుంది. మాజీ మంత్రి డీకే అరుణ, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డితో పాటు ఆశావాహుగా కొనసాగుతున్న శాంతికుమార్ల తీవ్ర ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు సమాచారం. ఎంపీ అభ్యర్థిగా గత ఎన్నికల్లో బీజేపీ తరపున శాంతికుమార్ జోరుగా ప్రచారం చేసి ధీమాగా ఉండగా, తీరా ఎన్నికల సమయం వచ్చేసరికి పార్టీ అతన్ని పక్కన పెట్టి మాజీ మంత్రి డీకే అరుణకు టికెట్ కేటాయించారు. దీంతో కొంత మనస్తాపానికి గురైన శాంతికుమార్ అధిష్టానం సూచనల మేరకు పార్టీని వీడకుండా పార్టీ గెలుపు కోసం పనిచేశారు. ఇక ఎన్నికల్లో డీకే అరుణ గట్టి పోటీ ఇచ్చినా 70,000 ఓట్లతో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత అప్పటి నుండి పార్టీలోనే కొనసాగుతూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా రాణించారు. 2018 ఎన్నికల్లో బీఆర్ఎస్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ వెంటనే నిర్వహించిన ఎంపీ ఎన్నికల్లో బీజేపీ నుండి పోటీ. సీనియర్ నేతగా పేరుండడంతో గట్టి పోటీ ఇచ్చారు. ఓటమి పాలైన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా రాణించారు. 2-3 రోజుల వరకు టికెట్ తనకేనని ధీమా. అనూహ్యంగా తెరపైకి వచ్చిన త్రిముఖ పోటీ. వాల్ పోస్టర్లతో జోరుగా ఎన్నికల ప్రచారం షురు. ఇక ఇటీవలే నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో డీకే అరుణ ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా తప్పుకుని ఎంపీ టికెట్ కోసం వెయిట్ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు టికెట్ తనకే అనుకుని ధీమాగా ఉన్న డీకే అరుణకు ఇప్పుడు త్రిముఖ పోటీ తెరపైకి రావడంతో అనూహ్య షాక్ తగిలినట్టయింది.
జిల్లాలో ప్రజల ఆశీర్వాదంతో రెండుసార్లు ఎంపీగా ఇక్కడ గెలవడం జరిగింది. ప్రజలు ఎప్పుడు కూడా, మహబూబ్నగర్ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను గుండె కద్దుకున్నారు, ఎప్పుడు నన్ను ఓడగొట్టలేదు. 2004లో నాకు సీటు రాలేదు మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు. 2019లో కూడా మా పార్టీ వాళ్ళు ఇవ్వనందుకు నాకు సీటు రాలేదు. కానీ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను తిరస్కరించలేదు. ఈసారి కూడా నేను పోటీలో ఉండాలని చెప్పి నా అధిష్టానాన్ని నేను కోరడం జరిగింది. ఏదున్నా నేను ప్రజల మధ్యలో, నా పార్టీ క్యాడర్ మధ్యలో, పార్టీ వాళ్ళతో సంప్రదించి చేసుకున్న తర్వాత ఇది చేసుకుంటాను. నేను చేస్తున్న మంచి పనిని గుర్తించి, నేను చేస్తున్న పార్టీ క్రమశిక్షణ పనులను చూసుకుంటూ మా రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతుందో ఆయన నా పేరును రేపు ఢిల్లీకి పంపిస్తే ఆ ఢిల్లీ అధిష్టానం ఏదైతుందో, పార్లమెంటు వాళ్ళు, పార్లమెంటరీ అఫేర్స్ వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు శాంక్షన్ చేస్తే తప్పకుండా నేను అభ్యర్థిగా ఉంటాను.
గతంలో ప్రజలు నన్ను ఎంపీగా గెలిపించారు. నన్ను నియోజకవర్గ ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. పార్టీ టికెట్ ఇవ్వనందుకే వేరే ప్రాంతానికి వెళ్ళా. పార్టీ అధిష్టానం తన వైపే ఉంది. ఇటీవలే అసెంబ్లీ ఎన్నికల్లో తన కుమారుడికి ప్రత్యేకంగా టికెట్. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు తన పేరును ఢిల్లీకి పంపిస్తారు. ఎందుకంటే ఇటీవలే బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనకు పాలమూరు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉన్నాయని, గతంలో గెలిపించిన విధానాన్ని గుర్తు చేస్తూ టికెట్ తనకేనన్న విధంగా మాట్లాడారు. దానికి తోడు ఇటీవలే చూశారుగా అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఒకే ఒక్క సీటును తన కుమారుడికే ఇచ్చిందన్నారు. ఈ అభిమానంతోనే తమ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎంపీ టికెట్ కోసం తన పేరును ఢిల్లీకి పంపనున్నారని ప్రకటించడంతో వార్ తీవ్రమైనట్లు తెలుస్తుంది. ఇక మరో సమావేశంలో జితేందర్ రెడ్డి మాట్లాడుతూ శాంతికుమార్ కూడా సమర్థుడేనని, టికెట్ వచ్చినా రావచ్చంటూ మరో వ్యాఖ్యలు చేస్తూ పరోక్షంగా డీకే అరుణకు గట్టి పోటీలో ఉన్నట్లు సంకేతాలిచ్చారు. దీంతో బీజేపీ పార్టీలో ఎంపీ టికెట్ కోసం వార్ త్రిముఖ స్థాయిలో ఉంది. ఇక ఇదివరకే రెండుసార్లు పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ పార్టీ తరఫున తానే ఎంపీ అభ్యర్థిగా జోరుగా ప్రచారం చేసుకున్న శాంతికుమార్ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ టికెట్ను వదులుకునేది లేదంటూ అప్పుడే జిల్లా కేంద్రంలో వాల్ పోస్టర్ల ద్వారా ఓటు వేయాల్సిందిగా జోరుగా ప్రచారం మొదలుపెట్టాడు. పారిశ్రామికవేత్తగా రాణిస్తూ పార్టీ బలోపేతానికి కృషి. రెండుసార్లు ప్రయత్నించినా దక్కని ఎంపీ సీటు. ఈసారి వదిలే ప్రసక్తే లేదంటూ జోరుగా ప్రచారం. టికెట్ తనకేనంటూ ధీమాగా శాంతికుమార్. వాల్ పోస్టర్లతో జోరందిన ప్రచారం. ఈయనకు ధీటుగా అటు డీకే అరుణ సైతం వాల్ పోస్టర్ల ప్రచారాన్ని ముమ్మరం చేయడంతో ఇప్పుడు పట్టణంలో ఎక్కడ చూసినా వీరి పోస్టర్లే దర్శనమిస్తున్నాయి. ఈ ప్రచారాన్ని చూస్తుంటే ఎంపీ ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే బీజేపీ పార్టీలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి రాజకీయాన్ని వేడెక్కిస్తున్నారు. పండుగ పూట బీజేపీలో రాజకీయ మంటలు చెలరేగాయంటూ అందరూ చర్చించుకుంటున్నారు. మరికొద్ది రోజులు ఆగితేనే కానీ టికెట్పై నెలకొన్న రాజకీయ వేడికి తెరపడనుంది.